హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వాళ్ళైతే తేనె చూసాం రారా తీసుకుందాం అని చెప్తే మేమైతే తేనె తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే రాతి కన్నంలో భూమి లోపల అయితే చేసిందంట. తేనె తీసుకోవడానికి అయితే దొరుకుద్దో లేదో కూడా తెలీదు, ఒకసారి చూద్దాము. చెట్లు పువ్వులు పూసే టైంలో అయితే తేనె చాలా ఎక్కువగా అయితే చేస్తుందంట. ఈ టైంలో అయితే ఎక్కువగానే ఉండాలి. ఒకసారి ఎంత దొరుకుద్దో ఒకసారి చూద్దాము. మా వాళ్ళు అయితే తీస్తున్నారు. యాక్చువల్లీ స్టార్టింగ్ లో అయితే చాలా తక్కువగానే దొరుకుతుంది. ఒకసారి చూడండి, ఇది ఓన్లీ ఆయిల్. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా చాలా బాగా చేసిందంట. ఒకసారి చూద్దాము ఎంత దొరుకుద్దో చివరి వరకు. మేమైతే మట్టిని తవ్వుకుంటూ తీస్తున్నాం కాబట్టి మట్టి కూడా అంటేస్తుంది అన్నమాట. ఆ ఆయిల్లో అయితే కలిసిపోతుంది. ఒకసారి చూడండి, ఎంత అసలు నోరూరిపోతుంది కదా. సహజంగా మాకైతే ఇలాంటి తేనెలు రకరకాలుగా అయితే దొరుకుతూ ఉంటాయి. అందులోన కూడా ఇలాంటి మట్టి నుంచి తవ్వి తీసిన తేనె అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మట్టి నుంచి అంటే పుట్ట నుంచి కానీ లేకపోతే రాతి తొర్రలో నుంచి కానీ తీసిన తేనెలు అయితే చాలా చాలా ఎక్కువగా అయితే చేస్తాయి. ఇక్కడ కూడా చాలా ఎక్కువనే చేసింది. చూడండి ఎలా కనిపిస్తుందో. మాకైతే ఇంత దొరికింది. ఒకసారి చూడండి, చేతులు అయితే ఎంత ఆయిల్ ఆయిల్ గా అయితే అయిపోయాయో. ఇక్కడ వచ్చేసరికి తేనె పట్టు మొత్తం మట్టి అయితే అయిపోయింది. అందుకు మేమైతే ఇలా చూపిస్తున్నాం. చూడండి, ఇది మొత్తం ఆయిలే. ఇదైతే తినడానికి అవ్వదు, మట్టి అయిపోయింది మొత్తం. మొత్తం తీసిన తర్వాత అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. లోపలైతే మొత్తం ఆయిల్ అన్నమాట. మొత్తం మట్టి అయితే తడిసిపోయింది. మనోళ్ళు అయితే తేనె తీసిన చేతులు అయితే మట్టి అయిపోవడంతో చేతులు అయితే కడుక్కుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మాకైతే తేనె ఇంత అయితే దొరికింది. చాలా చాలా ఎక్కువనే చెప్పాలి. ఈ సీజన్ లో అయితే చాలా ఎక్కువగా చేస్తుంది అనమాట తేనె. అందువల్ల మాకైతే చాలా ఎక్కువ అయితే దొరికింది. మీరు ఎప్పుడైనా తేనెను ఈ విధంగా సహజంగా దొరికేది తిని ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.